ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని నడుపుతున్న కూటమి పార్టీలలో లీడ్ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ దాని రాజకీయం వాళ్ళంతవరకు క్లియర్ కట్గా చేసుకొని ఒక కరెక్ట్ ఫ్రేమ్తో ముందుకెళ్తూ ఉన్నారు. ఆ ఫ్రేమ్ ఏంటి? నారా లోకేష్ గారిని తదుపరి అన్ని విధాలుగా ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళడం. ప్రతి కార్యక్రమం దగ్గర ముఖ్యమంత్రి గారితో పాటు నారా లోకేష్ గారు కూడా అసలు ఒక ఒక ముఖ్యమంత్రిగానే కనిపిస్తూనే ఉన్నారు. ఆ చైరు ఆ హోదా అఫీషియల్గా లేదు అంతే. మరొక వైపు తన అభిమానులతో సీఎం సీఎం అని చెప్పి నినాదాలు ఇప్పించుకునే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు తన రాజకీయం ఏంటో చాలా గందరగోళంగా వాళ్ళ అభిమానులు కూడా కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ గారి నాయకత్వాన్ని కూడా జై కొట్టడమా, లేదా ఇండివిజువల్గా బలపడి ఒక కింగ్ మేకర్ స్థానంలోకి వచ్చే విధంగా బలపడడమా, ఏ నిర్ణయం తీసుకుంటారో వాళ్ళ అధ్యక్షుడు అని చెప్పి వా వాళ్ళు కూడా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలో కొన్ని రోజుల నుంచి రాజకీయ పరిణామాలు కనుక గమనిస్తే మనం ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల్లో ఇటు ప్రభుత్వ పరంగాను అటు ఒక రకంగా రాజకీయంగాను ఎందుకో అసలు ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు చాలా సైలెంట్గా కనిపిస్తూ ఉన్నారు. రాష్ట్రపతి గారు పుట్టపర్తికి వచ్చిన ఆ రిసీవింగ్ కార్యక్రమం అప్పుడు ఆయన కనిపించలేదు. నితీష్ కుమార్ గారి ప్రమాణ స్వీకారం జరిగితే ఎన్డీఏ నేతలందరికీ ఆహ్వానం అందింది. బై డిఫాల్ట్గా జనసేన అధ్యక్షుడికి వెళ్ళే ఉంటుంది. కానీ చంద్రబాబు గారు, లోకేష్ గారు ప్రత్యేక విమానంలో పోయారు. అసలు జనసేన అధ్యక్షుడు ఎక్కడా కనిపించలేదు. ప్రధాని పుట్టపర్తికి వచ్చినప్పుడు కూడా ఎక్కడో మూల నిలబడ్డట్లున్నారు ఈయన. అండ్ ప్రభుత్వ కార్యకలాపాల్లో కూడా ఎక్కడా పెద్ద పార్టిసిపేట్ చేస్తున్నట్లు కనిపించడం లేదు. రాజకీయంగా కూడా సైలెంట్గానే ఉంటూ వచ్చిండే కానీ బట్ ఈ రోజేమో వాళ్ళ పార్టీ ముఖ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసినట్లు వాళ్ళ పార్టీని అఫీషియల్గా ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు. బీహార్ ఎందుకు వెళ్ళలేదు, పుట్టపర్తి ఎందుకు వెళ్ళలేదు అన్నప్పుడు జనసేన తరపున తెలుగుదేశం పార్టీ శ్రేణులే ఆయనకు వైరల్ ఫీవరు, ఆయనకు ఆరోగ్యం బాగోలేదు, అందుకే రెస్ట్ తీసుకుంటున్నారు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళే సమాధానాలు చెబుతూ వచ్చారు. కానీ లేదు, ఇప్పుడు ఈరోజు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో వాళ్ళ పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారట. రాజకీయంగా బలపడే నిర్ణయాలు తీసుకోండి అని చెప్పి దిశానిర్దేశం చేశారట. ఉమ్మడి జిల్లాల వారీగా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, విజయవాడ, విజయనగరం, శ్రీకాకుళం ఇక్కడ మనకు బలమైన నాయకత్వం ఉంది, జనాలు మనకు బలం కూడా ఉంది, ఒక మంచి నాయకత్వాన్ని ముందు పెట్టి అక్కడ కమిటీలు వెయ్యండి అని జనసేన ముఖ్య నేతలకు జనసేన అధ్యక్షుడి దిశానిర్దేశం చేసినట్లు ఆ పార్టీని అఫీషియల్గానే ప్రకటించారు.
అంటే ఇండివిజువల్గా రాజకీయంగా బలపడే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా? రాబోయే ఎన్నికల నాటికి కనుక కూటమిలోనే కలిసి ఉంటే వీలైనన్ని ఎక్కువ సీట్లు ఏమైనా కనుక డిమాండ్ చేసే పరిస్థితి ఉందా? అసలు తన రాజకీయంలో స్టెబిలిటీ అనేది ఉంటే మామూలుగా ఎలా ఆలోచిస్తారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది మనం ఒక అంచనాకు రావచ్చు. ఏం నిర్ణయం ఎట్లా ఆలోచిస్తారు అని చెప్పి నాకు తెలిసి ఆయనకు కూడా కొన్ని విషయాల మీద ఏమంటారు క్లారిటీ ఉండకపోవచ్చు. అప్పటికప్పుడు పరిస్థితులు బట్టి నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తూ ఉంటారేమో తెలియదు. డెఫినెట్లీ రాబోయే ఎన్నికలు నారా లోకేష్ గారి నాయకత్వంలోనే ఎదుర్కోవాల్సి ఉంటుంది. టీడీపీకి భవిష్యత్తు లీడర్ ఆయనే. అండ్ ఇరవై తొమ్మిది కంటే ముందే తనను ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టిన ఆశ్చర్యం లేదు అనేది టీడీపీ వర్గాలు చెబుతూ ఉన్న మాట. మరి తనను సీఎం సీట్ మీద కూర్చోబెడితే జనసేన అధ్యక్షుడి స్టాండ్ ఎట్లుంటుంది? లోకేష్ గారిని సీఎం సీట్ మీద కూర్చోబెడితే ఇరవై తొమ్మిది ఎన్నికల్లో డెఫినెట్లీ ఆయన నాయకత్వంలోనే పోవాలి కదా. మరి అప్పుడు జనసేన అధ్యక్షుడి స్టాండ్ ఎట్లుంటుంది? అసలు ఆయన ఏం ఆలోచిస్తున్నారు? ఇండివిజువల్గా బలపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారా, లేకపోతే కూటమిలోనే ఉండి అధికారాన్ని అడ్డు పెట్టుకొని మరింతగా ఏమైనా ప్రయోజనాలు పొందే ఆలోచన చేస్తూ ఉన్నారా? ఏం చేస్తున్నారో తెలియదు. కొన్ని రోజులు ఏమో సైలెంట్గా కనిపిస్తారు, మరి కొన్ని రోజులేమో యాక్టివ్గా కనిపిస్తారు, కొన్ని రోజులేమో సినిమా షూటింగ్లో ఉంటారు, కొన్ని రోజులేమో ఇక్కడ ఎర్రచందన స్మగ్లర్లకు తోలు తీసి కూర్చోబెడతా అంటారు, మరో పక్క బియ్యం అక్రమణ సరఫరా చేసే వాళ్ళను తోలు తీసి కూర్చోబెడతా అంటారు. బేసిక్గా ఆయన ఏం ఆలోచిస్తున్నారు, ఆ రాజకీయం ఎట్లుండబోతుంది, ఏం నిర్ణయాలు తీసుకోబోతున్నారు మీకు నాకు కాదు, నాకు తెలిసి ఆయన దగ్గర ఉన్న ముఖ్య నేతలకు కూడా ఒక క్లియర్ ఫ్రేమ్ వర్క్ అనేది ఉండకపోవచ్చు. చూద్దాం రాబోయే రోజుల్లో నారా లోకేష్ గారిని పతాక స్థాయిలో ప్రమోట్ చేస్తారు కాబట్టి మరి ఇప్పుడు జనసేన ఆ ప్రమోషన్లో భాగమై తన నాయకత్వానికి చేకూడుతుందా, లేకపోతే వాళ్ళు ఇండివిజువల్గా బలపడే ప్రయత్నం చేస్తారా చూడాలి.